అందరికీ నమస్తే. నా పేరు Thagulla Janardhan Yadav, Janaseva Samithi వ్యవస్థాపక అధ్యక్షుని. తెలంగాణ రాష్ట్రంలో ఒక బహుజన పార్టీ, బీసీల పార్టీ రావాల్సిన అవసరం ఉంది. బహుజనులందరినీ కలుపుకొని పోయే బహుజన పార్టీ వస్తేనే రాజ్యాధికారం సాధ్యమవుతుంది. అది త్వరలో రాబోతుందనేది ఒక బీసీ వాదంగా, బహుజన వాదంగా ముందు పోతున్న రాజకీయ నాయకులను తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తున్నాం. అయితే 80 ఏళ్ల కాలంలో అగ్రకుల పార్టీలు, అగ్రకుల నాయకులు, అగ్రకులాలు ఈ బీసీలను, బహుజనులు ఎంతో మోసం చేసుకుంటూ వాళ్ళ నోటికాడి భూమిని గుంజుకున్న రోజులన్నీ చూసుకుంటూ వచ్చినాం ఇవాళ బహుజనులు. ఆ వాస్తవాన్ని తెలుసుకున్న ఈ బహుజనులు నేడు మా పార్టీ మాకు కావాలి, మా రాజ్యాధికారం మాకు కావాలని చెప్పి ప్రతి ఊరు ఊర వాడ వాడ అనుకుంటున్న విధానాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. అందుకనే నేడు బహుజన రాజ్యాధికారం, బహుజనుల పార్టీ, అదే బీసీల పార్టీ, అది బహుజనులకై ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా. ఇంకోటి, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బహుజన నాయకులందరినీ కలగలుపుకొని పోయే పార్టీ కావాలి, అట్లయితేనే రాజ్యాధికారం వస్తుంది. అందుకనే మనందరం కూడా ఒక వేదిక మీద ఉండి ఈ బీసీ పార్టీనే బహుజన పార్టీగా మలుసుకొని ముందుకు పోయి మన ఫలాలు, మన సంక్షేమ ఫలాలు మనం తీసుకుందామని చెప్పి ఈ సందర్భంగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. ఇక వాళ్ళ దగ్గరికి పోవద్దు, అగ్రకులాల చేతిలో బానిసలు కావద్దు, వాళ్ళ మోచేతి నీళ్ళు అవసరం లేదు మనకు. మన పార్టీ ఉన్నది, మన పార్టీలో మనం భాగస్వాములు అయిదాం, మనం కార్యకర్తలుగా, లీడర్లుగా ఎదుగుదాం. మన పార్టీని ముందు తీసుకుపోయి అభివృద్ధి పదంలో ఉంచి మన అభివృద్ధిని మనం సాధించుకొని ఇక్కడ రాజ్యాధికారాన్ని తీసుకొద్దాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి బీసీ పార్టీ, ఈ బహుజన పార్టీ త్వరలో వస్తుంది కనుక వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఏ బహుజనుడు కూడా ఏ అగ్రకులం దగ్గరికి పోవద్దు, ఈ పార్టీలో పనిచేయాలి. ఎందుకంటే ఇప్పటికే నష్టపోయింది చాలు, ఇక నష్టపోవద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మనందరం కలిసిమెలిసి ఉండాలి. ఇప్పటికి 50% పైన చైతన్యం అయ్యారు. ఇక కొద్ది మంది అగ్రకులాల దగ్గర ఉండి ఫ్లెక్సీలు పెట్టుకుంటున్న సందర్భాలు మనం చూస్తున్నాం. ఇకనన్నా మారదాం, ఇకనన్నా మారి మన రాజ్యాధికారం కోసం ఒక అడుగు ముందేద్దాం. ముందేసి జర ఆ బీసీ పార్టీని లేవనెత్తుదాం, మన రాజ్యాధికారం కోసం మనం పోరాటం చేద్దాం అని చెప్పి కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో జనరల్ స్థానాల్లో, బీసీ స్థానాల్లో, ఇటు ఎస్సీ ఎస్టీ స్థానాల్లో, అన్ని స్థానాల్లో మనమే బహుజనంలో ఉండి ఇక్కడ అభివృద్ధి బాటను ముందుకు వేయాలి, తెలంగాణ రాష్ట్రాన్ని ఈ దేశవ్యాప్తంగా గుర్తించేటట్టు చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము ఆ బీసీ పార్టీకి, బహుజన పార్టీకి welcome చెప్తూ ధన్యవాదాలు చెప్తున్నాము. Thank you.